హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి ఇవన్నీ కూడా మనకి సో ప్యూర్ ఖడీ జార్జెట్లో చిన్న చిన్న మిస్టేక్స్ కాన్సెప్ట్లో వచ్చినటువంటి శారీస్ అయితే చూపిస్తున్నానండి. అండ్ ఏదైనా చిన్న మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. ఆల్మోస్ట్ 99% అయితే రావు. సో ఇంకా ఒకటి అర అంటే మనకి తప్పదనమాట, ఉంటాయి. ఓకే, అండ్ శారీ అయితే మనకి డిజైన్ అండ్ కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది పళ్ళు కాన్సెప్ట్. అలాగే మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజెస్ వస్తాయి వీటన్నిటికీ కూడా. ఇదిగోండి దీనికి వచ్చేసి బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది. హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. సో యాక్చువల్గా వీటి కాస్ట్ వచ్చేసి మీకు 3500, 4000 వరకు కూడా ఉన్నాయి. మీ అందరికీ ఐడియానే ఉంది. ఇవి మనకి డిఫెక్ట్స్లో వచ్చాయి కాబట్టి చాలా రీజనబుల్గా అయితే వస్తున్నాయండి. కావాలనుకున్న వాళ్ళు సో వాట్సాప్ మెసేజెస్ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ వచ్చేసి జస్ట్ ఓన్లీ 1599లో వచ్చేస్తుంది మీకు. అలాగే మరొక శారీ కూడా చూడొచ్చు, ఎల్లో కలర్ కాంబినేషన్లో ఉంటుంది. అండ్ డిజైన్ వైజ్గా అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. టోటల్గా మనకి శారీ లుక్ అయితే చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. అండ్ ఇది పళ్ళు అయితే ఇలా వచ్చేస్తుంది. అండ్ యాజ్ యూజువల్గా మీకు దీని బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఆరు బూటీస్ డిజైన్స్తోనే వస్తాయి. ఆ రెండింటి కాన్సెప్ట్లు. దీనికి ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 1599లో అవైలబుల్గా ఉంది. అలాగే మరొక శారీ అండి, ఇది కూడా చూడొచ్చు. ఈ విధంగా అయితే ఉంటుంది. మెరూన్ కలర్ కాంబినేషన్లో శారీ అనమాట. ఇలా వస్తుంది డిజైన్ అండ్ పళ్ళు. అండ్ దీనికి కూడా మనం బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా బుటీస్తో వచ్చినటువంటి బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ వస్తుంది. రిమైనింగ్ మనకి శారీ లుక్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. ఓకేనా. సో ఈ శారీ ప్రైస్ కూడా జస్ట్ ఓన్లీ 1599లో అవైలబుల్గా ఉంది. దీనిలో వచ్చినటువంటి మిస్టేక్ ఏమిటి అంటే ఏం లేనట్టు కొంచెం బ్లౌజ్లో లేదండి, ఏం లేదు, ఏం లేదు. సో మిస్టేక్ ఏదైనా ఉన్నా నేను చూపిస్తాను. పెద్దవి అయితే ఏమి రావండి, ఏదైనా ఒకటి అర చిన్నవి రావచ్చు, రాకపోవచ్చు అనేది కూడా. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక కాంబినేషన్. ఇది కూడా చూడొచ్చు. ఇలాగా సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్ శారీ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ ఇది పళ్ళు అయితే ఇలా వస్తుందండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ ఇస్తున్నాడు. ఈ శారీలో వచ్చేసి బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. రిమైనింగ్ శారీ టోటల్గా అయితే మనకి ఈ విధమైన కాంబినేషన్లోనే వస్తుంది. Just only 15 double. And next మరొక బ్యూటిఫుల్ శారీ అండి, మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. శారీ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది అసలు. డిజైన్ అయితే ఎస్పెషల్ ఇట్లా గ్యాప్ బోర్డర్ లాగా ఇచ్చాడు, మధ్యలో బాందిని స్టైల్లో డిఫరెంట్గా డిజైన్ అయితే ఇస్తున్నాడు. ఇలా పళ్ళు కాన్సెప్ట్ ఇది. అండ్ దీనిలో కూడా మీకు బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. బుటీస్తో వచ్చినటువంటి బ్లౌజ్ కాన్సెప్ట్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్. యాక్చువల్గా ఇవన్నీ చాలా కాస్ట్లీ ఉంటాయి, మీ అందరికీ ఐడియా ఉంది. మామూలు కడీ జార్జెట్సే 2500 ఉన్నాయి. ఇలా బాందిని వచ్చినాయి అయితే ఇంకా ఎక్కువ ఉంటాయి అనమాట. బట్ మనకి మిస్టేక్స్లో కాబట్టి ఈ ప్రైస్కి అయితే ఇవ్వగలుగుతున్నామండి. Just only 15 double. And next one అండి, మరొక బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా చూడొచ్చు, ఒకలాంటి బ్లూ, గాజు బ్లూ అంటారు అనుకుంటా మేబీ నాకు తెలిసి. అండ్ ఇలా వస్తుంది కింద బోర్డర్ కాన్సెప్ట్ ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ పైన బోర్డర్ కూడా ఇలానే యాస్టీజ్ ఇలానే ఉంటుంది అనమాట. ఇది పళ్ళు ఇస్తాడండి ఈ శారీలో, పళ్ళు కాన్సెప్ట్ ఇది. అండ్ దీనిలో కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. ఇలా ఉంది శారీ అంతా కూడా. ఓకే, బ్లౌజ్ వచ్చేసి ప్లెయినే వచ్చేస్తుంది. జస్ట్ ఓన్లీ 1599లో అవైలబుల్. మరొక బ్యూటిఫుల్ శారీ. ఈ డిజైన్ కూడా చాలామంది ఇష్టపడ్డారు. ఇందులో వచ్చేసి ఇదొకటి అండ్ ఇందాక లావెండర్ కలర్లో అయితే ఉన్నాయి. టూ కలర్స్లో ఈ సేమ్ ఈ డిజైన్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఇది పళ్ళు వస్తుందండి. ఇందులో వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఈ కాంబినేషన్లో బ్లౌజు ఇలా బొమ్మల డిజైన్ కూడా వస్తుంది. హ్యాండ్కి వచ్చేసి బోర్డరు. ఓకే, సేమ్ ఇలాగా బోర్డర్లో ఎలా అయితే ఉందో మనకి బ్లౌజ్ కూడా అదే కాంబినేషన్ అయితే వచ్చేసింది. And just only 1599. And next అండి, సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్. ఇది కూడా సూపర్ ఉంది. డిజైన్ వైజ్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ డిజైన్ అండి. ఇది పళ్ళు వస్తుంది ఇందులో వచ్చేసి మీకు. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ఇస్తున్నాడు. హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ అయితే వస్తుంది. సూపర్ ఉందండి శారీ అయితే, చాలా చాలా బాగుంది. ఎల్లో కాంబినేషన్లో వస్తుంది. అండ్ లెమన్ ఎల్లో కూడా అనొచ్చు నాకు తెలిసి. ఇది వచ్చేసి ఆ షేడ్కే వస్తుంది అనమాట. ఓకే, 1599 అండి ప్రైస్ వచ్చేసి. మరొక శారీ ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చు. ఈ విధంగా అయితే వస్తుంది. ఇది కూడా కొంచెం మెరూను అండ్ పింకు రెండు మిక్సప్ లాగా ఉందండి కలర్ వచ్చేసి. ఇది పళ్ళు వస్తుంది. ఇందులో వచ్చేసి పళ్ళు పార్ట్. అండ్ దీనిలో కూడా మీకు బ్లౌజ్ యాజ్ యూజువల్గా ప్లెయిన్ are బుటీస్తో వస్తుంది. అండ్ దీనిలో బ్లౌజ్ ఏదో మిస్ అయినట్లుందండి సంథింగ్. బ్లౌజ్ లేదండి ఈ శారీకి వచ్చేసి, బ్లౌజ్ అనేది లేదు. ఇది 1500కి ఇచ్చేద్దాం, కావాలనుకున్న వాళ్ళు తీసుకో. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ. ఇది కూడా చాలా బాగుంటుంది అసలుకి. దీనిలో కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా వచ్చాయి. సో తీసుకున్న ప్రతి ఒక్క కస్టమర్ కూడా మంచి ఫీడ్బ్యాక్ అయితే ఉందండి వీటి మీద అయితే. సూపర్ ఉంటుంది ఈ శారీ అయితే, కలరు అండ్ డిజైన్ వైజ్గా కూడా. పళ్ళు కూడా చాలా హెవీగా అండ్ గ్రాండ్గా ఉంటుంది. అండ్ దీనిలో బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఇస్తున్నాడు. ఇది బ్లౌజ్ కాంబినేషన్ అయితే వస్తుందండి ఈ శారీలో. అండ్ శారీ టోటల్ లుక్ అయితే మనకి సో ఈ విధంగా అయితే ఉంటుంది. ఓకేనా? సో కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. ఇది కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది అనమాట. ఓకే, బోర్డర్ కానీ అండ్ డిజైన్ కాంబినేషన్. ఇది పళ్ళు అయితే ఇస్తున్నాడండి ఈ శారీలో వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అండ్ కలర్స్ అన్నీ కూడా మంచి డార్క్ కలర్స్ కాంబినేషన్స్. అండ్ ఇదేమో బ్లౌజ్ వస్తుందండి. హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. 1599 అండి. అలాగే మరొకటి, సో ఇది కూడా పింక్ షేడ్లో మనకి పింక్ రెడ్ మిక్సప్ లాగా వస్తుంది కలర్ వచ్చేసి. అండ్ బాందిని స్టైల్లో design and gap border, two sides కూడా ఇదే బార్డర్ అటువైపు కూడా వస్తుంది. ఇది పళ్ళు అయితే ఇస్తున్నాడు దీనికి వచ్చేసి. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్ కాంబినేషన్. ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడండి ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బోర్డరు. సో 1599లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ. సో ఇది కూడా డిజైన్ అనేది చూడొచ్చు, ఇలా వస్తుంది. టోటల్ డిజైన్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ ఇది పళ్ళు ఇస్తున్నాడు దీనిలో. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా వచ్చేసి మీకు ఇందులో కూడా మనకి బ్లౌజ్ అనేది లేదండి, వితౌట్ బ్లౌజ్. ఈ శారీ కూడా బ్లౌజ్ అనేది మిస్ అయింది, బ్లౌజ్ లేదు. అండ్ జస్ట్ ఓన్లీ 1500కి ఇచ్చేద్దాం. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ డిజైన్లో ఇప్పటికీ టూ కలర్స్ చూసారు కదా.
సో ఇది థర్డ్ కలర్ అనమాట. గ్రీన్ కాంబినేషన్ అయితే వస్తుంది, మెహందీ గ్రీన్ వస్తుంది. అండ్ ఇలా వస్తుంది డిజైన్ అండ్ బొమ్మల డిజైన్ కాన్సెప్ట్. శారీ యొక్క డిజైన్ వచ్చేసి టోటల్ ఓవరాల్గా మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. ఇది పళ్ళు అయితే ఇస్తాడు. అండ్ దీనిలో కూడా మనకి యాజ్ యూజువల్గా బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఈ కాంబినేషన్లోనే బ్లౌజ్ అనేది ఇస్తున్నాడు. జస్ట్ ఓన్లీ 1599కి మనకి ఎంత మంచి శారీస్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. అలాగే మరొకటి అండి, ఇంకొక శారీ పికాక్ బ్లూలో కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్. ఇదిగోండి, ఇలా పళ్ళు వస్తుంది. శారీలో వచ్చేసి ఇలాగా మొత్తం వీవింగ్ కాన్సెప్ట్ అయితే వస్తుందండి. ఈ విధంగా అయితే వస్తుంది శారీ మొత్తం కూడా. అండ్ దీనిలో కూడా మీకు blouse, this is the blouse. ఈ దీనిలో వచ్చేసి మీకు బ్లౌజ్లో మిస్టేక్ అయితే వచ్చింది. ఇన్ని శారీస్లో కూడా నాకు ఈ శారీకి మాత్రం బ్లౌజ్లో మిస్టేక్ అయితే కనపడింది, చూసుకోండి ఒకసారి, ఓకేనా? సో 1599 అండి శారీ కాస్ట్. మరొక శారీ అండి, పింక్ కాంబినేషన్లో ఉంటుంది. మంచి డార్క్ పింక్ అయితే వస్తుంది. ఇట్లా గ్యాప్ బోర్డర్ స్టైల్లో మనకి డిజైన్ మొత్తం బాందిని డిజైన్స్. అండ్ ఇదేమో బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేస్తాడు, హ్యాండ్కి బోర్డరు. రిమైనింగ్ శారీ అంతా కూడా ఈ విధంగా అయితే వస్తుందండి. టోటల్ ఓవరాల్ లుక్ అయితే ఇది కాన్సెప్ట్ వచ్చేసి. అలాగే మరొకటి అండి, ఇది కూడా మనకి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్లో శారీ డిజైన్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి పళ్ళు ఇలా వస్తుంది. దీనిలో కూడా బ్లౌజ్ వచ్చేసి మీకు యాజ్ యూజువల్గానే ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తుంది. బుటీస్తో వచ్చిందండి బ్లౌజ్, బుటీస్ బ్లౌజ్ అయితే వస్తుంది. హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే ఇస్తున్నాడు. 1599లో మనకి ఈ శారీస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేస్తారు. అలాగే నెక్స్ట్ వన్ అండి, this is the last one అనమాట. సో ఈ శారీస్ అన్నీ కూడా మంచిగా ప్యూర్ ఖడీ జార్జెట్స్ బాందిని డిజైన్స్ అండ్ చిన్న చిన్న మిస్టేక్స్లో వచ్చినటువంటి కలెక్షన్ అనమాట ఇవన్నీ. శారీ కలర్ అండ్ కాంబినేషన్ అయితే చూసేసుకోండి, ఏ శారీ ఏ కలర్ కావాలనేది. అండ్ దీనికి వచ్చేసినటువంటి బ్లౌజ్ కాన్సెప్ట్ ఈ విధంగా అయితే వస్తుంది. హ్యాండ్కి వచ్చేసి బోర్డరు. 1599లో ఇంత మంచి శారీస్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది.